జై శ్రీమన్నారాయణ. మన సూర్యాపేట పట్టణ భక్త మహాశయులకు విజ్ఞప్తి. మన పట్టణంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో రేపు బుధవారం శ్రీ గోదా అమ్మవారి తిరునక్షత్ర మహోత్సవం పుట్టినరోజు సందర్భంగా ఉదయం పది గంటలకు తిరుమంజన స్నపనం అభిషేక కార్యక్రమం, మధ్యాహ్నం పన్నెండున్నర గంటలకు తదీయారాధన నిర్వహించబడుతుంది. సాయంత్రం ఆరు గంటలకు అర్చన, ఆలయ సేవ, తీర్థప్రసాద వినియోగ కార్యక్రమం ఉంటుంది.
விளக்கேற்றிய கோட்டு கால் கட்டில் மேல் மெத்தென்ற பஞ்ச சயனத்தின் மேலேறி மெத்தென்ற பஞ்ச சயனத்தின் மேலேறி
భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారిని, అమ్మవారిని దర్శించి స్వామివారి అమ్మవారి కృపకు పాత్రులు కావలసిందిగా ఆహ్వానిస్తున్నాం. మీ వేణుస్వామి, శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం, సూర్యాపేట.
கொத்தலர் பூங்குழல் நப்பின்னை கொங்கை மேல் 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 வைத்து கிடந்த மலர் மார்பாவாய் திறவாய்.
ఆండాల్ గోష్ఠి భక్త బృందం ఆధ్వర్యంలో ఘనంగా ఈ కార్యక్రమాలు నిర్వహించబడుతున్నాయి. అందరికీ ఇదే మా ఆహ్వానం. జై శ్రీమన్నారాయణ.